అప్పుడే సూర్యుడు మబ్బులు చీల్చుకొని ఉదయిస్తున్నాడు. ఉదయం వేళ అంత ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. కానీ ఇంతలోనే ఏదో తెలియని అలజడి. భూమి కంపిస్తోంది, ఇల్లు ఊగిపోయాయి. దీంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భూకంపం దడ పుట్టించింది. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భూకంపం వణికించింది. బుధవారం ఉదయం 7 గంటల తర్వాత భూకంపం సంభవించింది. ఇంట్లోని వస్తువులు కింద పడడంతో ప్రజలు ప్రాణ భయంతో వణికిపోయారు. భూకంపం రాగానే ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలాజీ ప్రకారం తెలంగాణలోని ములుగు జిల్లాలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. మేడారానికి దగ్గరలోనే భూకంప కేంద్రం ఉంది. ఇది భూమికి 35 నుంచి 40 కిలోమీటర్ల లోతులో రావడం వల్లే భూ ప్రకంపనలు తక్కువగా ఉన్నాయని సంబంధిత అధికారులు వెల్లడిస్తున్నారు. కాగా ఇవాళ సంభవించిన భూకంపం వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టాలు జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పలు సెకండ్ల పాటు భూమి కంపించడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఇల్లు, అపార్ట్మెంట్లలో ఉన్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడి బయటికి పరుగులు తీశారు. ఏపీలోని కృష్ణా జిల్లా జగ్గయ్యపేట, విజయవాడ, విశాఖపట్నం, నందిగామ, గుడివాడ, మంగళగిరి, తిరువూరు, ఏలూరులో పలు చోట్ల 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. తెలంగాణలో ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో పలు చోట్ల భూమి కంపించింది. హైదరాబాద్లోని పలు చోట్ల 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. అయితే ఈ భూకంపాలు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. భూగర్భంలో రాళ్లు బీటలు వారడం, అగ్నిపర్వతాలు బద్దలవ్వడం, గనుల తవ్వకం, న్యూక్లియర్ ప్రయోగాల కారణంగా భూకంపాలు వచ్చే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు చోటు చేసుకోవడానికి కూడా పలు కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ నెలలో మేడారం దగ్గరలోని అటవీ ప్రాంతంలో వేల సంఖ్యలో చెట్లు కూలిపోయిన విషయం తెలిసిందే. కుండపోత వర్షం, గాలులు వీయడంతో వృక్షాలు నేలమట్టమయ్యాయి. దీనికి గల కారణం భూమి లోపలి పొరలు మెత్తబడడం, వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకోవడమే అంటున్నారు నిపుణులు. మరో కారణం ఏంటంటే సింగరేణి గనుల తవ్వకం. దీనివల్ల భూ అంతర్గర్భంలో మెత్తదనం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భూకంప తరంగాలు వేగంగా వ్యాపించేందుకు అనుకూల పరిస్థితులు భూమిలో ఏర్పడ్డాయి. అందువల్లే స్వల్పకాలంలోనే ఎక్కువ ప్రాంతాల్లో భూమి కంపించింది. ఇక ఇప్పుడు గోదావరి జలాలు కూడా భూకంపాలకు కారణమవుతున్నాయి అంటున్నారు నిపుణులు. గోదావరి జలాలు ఉన్న అన్ని చోట్ల భూమి కంపించింది. గోదావరి జలాల వల్ల భూమిలో గట్టిదనం పోయి భూమి కదలికలకు అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక దక్కన్ పీఠభూమిలో ఉన్న హైదరాబాద్లో కూడా భూకంపాలు సంభవించడం ఆందోళన కలిగిస్తోంది. మరి తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు సంభవించడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.